ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పై తారీఖున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి ఈ ఆరు గ్రహాల్లో కూడా పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి షడ్ కూటమి అన్నారు ఈ షడ్ కూటమిలో రాహువు శని కుజుడు ఈ గ్రహాలు పూర్తిగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు చేరినాయి చూడండి నేను మొదటి నుంచి చెబుతున్నాను అంత యుద్ధము అంతర్యుద్ధం అంటే ఎట్లా ఉంటుందంటే పావు చావదు బడితే విరగదు కర్ర పావు చంపలేకపోయినా అని అర్థం కర్ర బాగానే ఉంది పావు చావదు ఏమిటయా అంటే చాతగాంతనమా కాదు చాతగాంతనం మాత్రం కాదు ఎట్లా ఉంటుందంటే పై పెత్తనం అట్లా ఉంటుంది ఇవాడు ఉన్న పరిస్థితులవి అంతర్యుద్ధాలు ప్రపంచ దేశాల్లో రకరకాలైన యుద్ధాలు మరి ప్రతి ప్రతి వస్తువుకి అధిక రేట్లు పలకటం రేట్లు కావాలని పెంచడం జరుగుతుంది దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం మరి ఈ ఇబ్బందుల నుంచి మనం బయటపడాలి చూడండి ఇప్పుడు విపరీతమైన వర్షాలు ఈ వర్షాలు ఎట్లా ఉన్నాయంటే దోమకాటు బాగా పెరిగింది దీనివల్ల రకరకాల వ్యాధులు రావడానికి అవకాశం ఉంది ఇవన్నీ కూడా ఎట్లా తప్పించుకోవాలి ఏమిటి మన పరిస్థితి అనేది మనం పూర్తిగా ఆలోచించాల్సిన అవసరం బాగా కనబడుతుంది మరి ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి అంటే భగవంతుడు తప్పితే దేవుడు తప్పితే మనల్ని రక్షించేవాడు ఎవడు లేడు ఎప్పుడు కూడా ఏమంటామంటే మనం ఏది మన చేతిలో అయినంత వరకు కూడా అంతా వల్లే అవుతుంది అనుకుంటాం మనం ఏది చేది ఏది చేసినా ఏ పని సాగనప్పుడు ఏ పని కూడా చేయలేక అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డప్పుడు అప్పుడు దేవుడు గుర్తొస్తాడు ఇక దేవుడి కరుణ ఉంటే మనల్ని రక్షించాలి ఆ దేవుడి వల్ల కావాల్సిందే కానీ నా వల్ల ఇవి కాదు అనేటువంటి మాట అప్పుడు వస్తుంది అప్పటిదాకా దేవుడు గుర్తురాడు దేవుడు ఎప్పుడు కూడా గుర్తుండాలి మరి సినిమాలో కూడా పాట రాశారు జీవితమున సగభాగంబు నిద్రకే సరిపోవు మిగిలిన ఆ సగభాగంబు చిత్తశుద్ధి లేకపోవు అతి నిద్రలోలుడు తెలివి లేని మూర్ఘుడు పరమార్థం కానలేక నిద్రకే చెడతాడు ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు నిద్రపోతున్నాం ఈ పన్నెండు గంటల్లో వయసును బట్టి చదువు కొంత టైం చదువైపోయిన తర్వాత ఉద్యోగంలో కొంత టైం చదువు అయిపోయి ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళి అయిన తర్వాత భార్యతో కొంత టైము తర్వాత తల్లిదండ్రులతో కొంత టైము వచ్చిన సంపాదన ఎట్లా ఖర్చు పెట్టాలనే కొంత ఆలోచన ఇట్లా పగలల్లా రకరకాలైన ఆలోచనలు వస్తూ ఉంటాయి దీనికి ఒక పద్ధతి ప్రతిదానికి కూడా ఒక టైం ఉంది భోజనం మధ్యాహ్నం పూట చేస్తాం మళ్ళీ రాత్రిపూట భోజనం చేస్తాం ఉదయం పూట ఉపహారం టిఫిన్ చేస్తాం ఇది సహజంగా ఇప్పుడు జరగాల్సిందే జరగకపోతే ఏదో లోటుగానే బా భావిస్తాం రాత్రిపూట నిద్రపోకపోతే నిద్ర పట్టకపోతే ఏదో బాధపడతాం అట్లాగే ముహూర్తం అని ఉంది తెల్లవారుజావన కనీసం ఐదు లోపల స్నానం చేసి ఏడు లోపల దైవాన్ని పూజించే టైం అది ఒక టైం కనీసం ఒక్క గంట అది బ్రహ్మ ముహూర్తం అంటారు ఆ బ్రహ్మ ముహూర్తం ఎట్లా ఉంటుందంటే పగలల్లా పనిచేసి రాత్రిపూట బాగా నిద్రపోయి బాగా రిలీఫ్ అయ్యి నరాలని స్వాధీనంలో ఉండి మనస్సు చిత్ చిత్తశుద్ధి కలిగి ఉంటుంది అప్పుడు లేచి శుభ్రంగా తల మీద స్నానం చేసి మనస్సుని చిత్తశుద్ధిగా పెట్టుకొని దైవాన్ని పూజించడం తర్వాత ఆరు గంటలకి సూర్యుడు ఉదయించగానే సూర్యుడికి నమస్కారం చేయటం ఇవన్నీ కూడా చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన అది కుదవ కాదు విత్తనంబు వృక్షంబున వృక్షాంబునకునేంత విశ్వదాభిరామ వినురవేమ అని వేమల గారు చెప్పాడు చిత్తశుద్ధి కలిగి భగవంతుడిని ప్రార్థించింది కొంచెం కాదు చాలా పెరుగుతుందట ఎట్లా పెరుగుతుందంటే చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నది కుదువు కాదు విత్తనంబు మర్రి వృక్షాంబు నాగ మర్రి విత్తనం చాలా చిన్నది కాకో గదో ఎదురుతుంటుంది ఆ విత్తనం విత్తనం తీసుకొచ్చి ఏ గోడ మీద వేస్తుంది ఆ గోడ మీద పడ్డ విత్తనం మొక్క పెరిగి అది గోడ మీద నుంచి ప్రహరీ గోడ నుంచి కింద భూమిలోకి పెడుతుంది బాగా పెరుగుతుంది ఆ విత్తనం ఎట్లా పెరుగుతుందో మొక్క ఆ కాకు గద్దాలు ఎట్ట వేసినటువంటి విత్తనం మర్రి చెట్టు ఎంత బాగా పెరుగుతుంది అట్లా మనం చేసినటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఒక్క గంట భగవంతుణ్ణి ప్రార్థించినటువంటి సమయం మనకు మర్రి చెట్టు అట్లా పెరుగుతుందో ఆ విధంగా మనకు వృద్ధి మంచి వృద్ధినిస్తుంది అయితే అటువంటి వృద్ధినిచ్చేదాన్ని మనం ఏం చేస్తున్నాం ఆ టైంలో బాగా శుభ్రంగా నిద్రపోతున్నాం రాత్రి పది గంటల దాకానో పది గంటల గంటల దాకానో పనిచేసి రాత్రి నిద్రపోతున్నాం ఇంత నిద్రపోయి తెల్లవారిని సూర్యుడు తర్వాత రాస్తావు ఇక బద్ధంగా లేవగానే కాసిన కాఫీ తాగుతావు పాచమహం కడుక్కోను కడుక్కో కొందాలను కూడా కాఫీ తాగుతారు అది కాదు పొద్దున్నే లేచి దే దైవ దైవాన్ని ఎవరి మతం ప్రకారం వాళ్ళ దైవాన్ని పూజించడం అది ధర్మమై ఉంది కాబట్టి అది చేయకపోవటం వల్ల జీవితాలు మొత్తం చాలా నష్టం కలుగుతుంది మనస్సుకు శాంతి ఉండదు మనశ్శాంతి లేక ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంటారు ఇది ఇట్లా ఉండటం వల్ల మనకు చాలా బాధలు పెరుగుతాయి ప్రతి వ్యక్తి కూడా తెల్లవారుజాము లేవంగానే ముందు భూమి మీద కాలు పెట్టకూడదు చేత్తో నేల తాకి ఆ నేల కళ్ళగద్దుకుంటూ సముద్ర వసనీ దేవి పర్వతస్థల మండలే విష్ణుపత్ని నమస్తభ్యము పాదస్పర్శము క్షమస్వామి ఓ విష్ణుపత్ని లక్ష్మీదేవి నిన్ను తాకుతున్నాను కాలతో నా తప్పు క్షమించమని దండం పెట్టి అరిచి చూసుకొని కరాగ్రే వసతి లక్ష్మి కరమధ్య సరస్వతి కరమూలేదు గోవింద ప్రభాతయ కరదర్శనమని అని ఈ చేతి మీదుగా లక్ష్మీ సరస్వతి పార్వతిలో కళ్ళ కళ్ళకద్దుకొని అప్పుడు ఎవరైనా మొహం చూడాలి తర్వాత స్నానం చేసి సూర్యుడికి ఉదయం బ్రహ్మస్వరూపము మధ్యాహ్నంతో మహేశ్వరము సాయంకాలం స్వయం విష్ణువు త్రికాలవహ దివాకరమని సూర్యుడి నమస్కారం చేసి నీ ఇష్టదైవాలను పూజిస్తే నీకు ఎటువంటి లోటు భగవంతుడు కలుగ చేయడు ఇది ముందుగా మీరు తెలుసుకోవాల్సిన విశేషమైన విషయం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జులై నెల పదమూడు నుంచి నవంబర్ నెల ఇరవై ఏడు వరకు నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రించి ఉన్నాడు ఇప్పుడు మనం చెప్పబోయేది మిథున్ రాశి ఈ మిథున్ రాశికి శని వక్రించి ఉన్నాడు అంటే అసలు లెక్క అయితే అష్టమ శని అష్టమ శని మరి ఈ మిథున రాశికి చెప్పాలి అంటే శని దశమ శని ఈ దశమ శని నవమంలో ఉన్న లక్షణం కూడా చూపిస్తాడు ఈ నవమం దశమం కూడా ఈ మిథున రాశికి శని మంచివాడు కాదు శని ఉపయోగపడేవాడు కాదు శని వల్ల నష్ట కష్టాలు పూర్తిగా ఉంటాయి అయితే ఇప్పుడు ఏమిటంటే చెప్పాలి అంటే ఈ షడ్గ్రహ కూటమి వల్ల పాపగ్రహాల యొక్క బలం ఎక్కువగా ఉంటుంది పాపగ్రహాలు స్వభావం ఏంటి మంచి చేసే స్వభావం లేదు చూడండి ఇప్పుడు వర్షం పడుతుంది మరి చెట్లు పొలాలు దున్నారు విత్తనాలు వేశారు మొక్క మలుచుంది ఆ మొక్క పైకొస్తోంది ఈ వర్షానికి కుళ్ళిపోతుంది మళ్ళీ మొదట ఎత్తుకోని వస వ్యవసాయం చేయాలి వ్యవసాయదారుడికి పంట పండకపోతే మనకు తినటానికి తిండి లేరు కాబట్టి ఇట్లాంటి టైము ఏదో వ్యవసాయం వాడేబోతున్నాడే మనకెందుకులే అనుకుంటే మనం తింటానికి తిండి కావాలిగా ప్రతి వస్తువు మనకు కావాలి అంటే మనం జాగ్రత్తగా ఉంటాయో మంచిది తర్వాత ఈ మిథున రాశికి నవమంలో దశమంలో ఉన్నటువంటి లక్షణాలు మొత్తం ఈ శని చూపిస్తాడు నవమ స్థానం దశమ స్థానం కూడా పూర్తిగా శని మంచి స్థానం కాదు కాబట్టి ఈ మిథున రాశి వాడు కూడా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది ఈ రాశి వాళ్ళకి ఎప్పుడూ కూడా చెప్పాలంటే ఈ మిథున్ రాశికి బుధుడు అధిపతి బుధుడు అధిపతి కాబట్టి బుధుడు మంచివాడే కానీ శనివాళ్ళు మాత్రం పూర్తిగా కష్ట నష్టాలు ఎక్కువగా రావడానికి పూర్తిగా అవకాశం ఉంది కాబట్టి ప్రతివాడు ఈ నెల ప్రత్యేకించి మంచి సమయం ఇది ఎందుకంటే ఈ నెల ఇరవై నాలుగు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది ఈశ్వరుడికి అమ్మవారికి పూజలు చేసేటువంటి సమయం ప్రత్యేకించి మీరు శని కోసం పూజ చేయకపోయినా ఈశ్వరుడికి అభిషేకం అమ్మవారికి పూజ ఈ నెల మొత్తం చేస్తారు కాబట్టి మీ గోత్రనామాలతో శని అభిషేకం అమ్మవారికి పూజ ఈశ్వరుడికి అభిషేకం ఇటువంటివి చేసుకోవటం మంచిది కాదండి మాకంత శక్తి లేదు మాదేవుడి దళాలు తీసుకెళ్ళి ఈశ్వరుడికి ఇవ్వండి మీకు ఎంతైనా మంచిది అట్లా చేస్తే మీకు అన్ని విధాలా మీరు